ఇమీడియట్గా ఉచిత పార్కింగ్ ఉండాలి, ఫెసిలిటీలు కూడా ఉండాలి. ఏదో ఫెసిలిటీలు ఇచ్చామని చెప్పేసి పార్కింగ్ డబ్బులు వసూలు చేయడం అది అన్యాయం అండి, చాలా చాలా అన్యాయం ఇది. సో ఒక సామాన్య మానవుడు, ఒక శాలరీ వచ్చేవాళ్ళు మామూలుగా ట్యాక్సులు కట్టుకొని, ప్రొఫెషనల్ ట్యాక్స్లు, ఇన్కమ్ ట్యాక్స్లు కట్టుకొని, మెట్రో ఛార్జీలు భరించి రోజుకి 100 రూపాయలు, 120 రూపాయలు ఇక్కడ ఇచ్చేస్తే ఇది చాలా అన్యాయము. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నామండి. సో ఇమీడియట్గా ఉచిత పార్కింగ్ చేయాలి. వాళ్ళు అనుకున్నటువంటి నిర్ణయాలన్నీ కూడా రద్దు చేసుకొని ఉచిత పార్కింగ్ కాక కావాలి మాకు. మళ్ళీ 10 రూపాయలు, 5 రూపాయలు ఇవి కూడా నాకు నచ్చదు. ఇంతకుముందు ఉచిత పార్కింగ్లో చక్కగా ఉండే ఫెసిలిటీని ఎందుకు చెడగొట్టాలండి? చక్కగా ఉంది, ఆర్గనైజ్డ్గా ఉంది, చక్కగా ఎందుకు చెడగొట్టాలి? ఇది చాలా అన్యాయం. తప్పకుండా దీన్ని ఖండిస్తున్నాం మేమంతా కూడా.
నా పేరు ఉదయ్ కుమార్ అండి. I'm working in court as a senior superintendent, Secunderabad. Daily నేను నాగోల్ నుంచి నేను సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్స్ వరకు వెళ్తాను. I'm travelling since 2 years. అప్పటి నుంచి బాగానే ఉంది. మరి మెట్రో వారు మరి ఏమైందో ఆల్ ఆఫ్ ఏ సడన్ ఈ పార్కింగ్ ఫీజు అని చెప్పారు. యాక్చువల్గా నేను నాగోల్ నుంచి సికింద్రాబాద్ వెళ్ళడానికి 40 రూపీస్, ఇంతకుముందు 36 ఉండే, కన్సెషన్ ఏదో వచ్చేసారు 40 రూపీస్, 2 and 4 80 rupees అవుతుంది. నేను కార్ ఇక్కడ పార్క్ చేస్తాను. మెట్రో ఛార్జెస్ కన్నా ఎక్కువ పార్కింగ్ ఛార్జెస్ అయితే తట్టుకునేది ఎలాగండి? ఇప్పుడు చాలామంది మ్యాక్సిమం బస్ సర్వీసెస్ ఫ్రీ పెట్టినా కానీ ఈ metro train ఉపయోగిస్తున్నారు. ఎందుకంటే convenient, traffic convenient as well as డబ్బుల విషయంగా కూడా ఓకే, నో ప్రాబ్లం. కానీ ఈ విధంగా డబ్బులు మెట్రో ఛార్జెస్ కన్నా పార్కింగ్ ఛార్జెస్ ఎక్కువ అవడం అనేది చాలా తప్పు. గవర్నమెంట్ కూడా మన రేవంత్ రెడ్డి గారు కూడా దీంట్లో చొరవ తీసుకొని ఈ మెట్రో ప్రయాణికులకు మంచి జరిగే విధంగా చూడాలని చెప్పి మేము కోరుతున్నాము. Thank you sir, thank you very much.
Metro సంస్థ, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇందులో ఇన్వాల్వ్మెంట్ అయ్యి మెట్రో సంస్థ తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని చెప్పేసి ఈరోజు యువజన సంఘాలుగా ఈరోజు ప్రభుత్వాన్ని, ఎల్ఎన్టీ మెట్రో సంస్థ డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా కనీసం మౌలిక వసతులైనటువంటి ఇక్కడ పార్కింగ్ చేసేటువంటి స్థలంలో ఏవి కూడా లేవు. అందుకోసం పార్కింగ్ స్థలంలో జిహెచ్ఎంసీ పరిధిలో కలిగినటువంటి ప్రభుత్వ భూమిలో ప్రయాణికులకు ఉచితమైనటువంటి పార్కింగ్ ఇవ్వాలి. పార్కింగ్ ఇవ్వడంతో పాటు అక్కడ